అందరికీ నమస్తే, welcome to Navataram T V. ప్రస్తుతం తెలంగాణలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మరింత జాప్యం జరగబోతుంది. ఎందుకంటే గతంలో ఎనిమిది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కేవలం నలభై వేల మందికి మాత్రమే రేషన్ కార్డ్స్ జారీ చేసి చేతులు దులుపుకుంది. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం కావస్తున్నా కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డులు జారీ చేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టిన విషయం తెలిసిందే. అయితే ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు గ్రామ సభల్లో రేషన్ కార్డులు జారీ ప్రక్రియ ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటికీ ప్రభుత్వం దగ్గర రేషన్ కార్డు యొక్క అర్హుల జాబితా ఉన్నప్పటికీ అరకోర జాబితాతో గ్రామ పంచాయతీలకు లిస్టు పంపించడం జరిగింది. ఒక గ్రామంలో సరాసరిన ఏడు నుంచి ఎనిమిది వందల మంది అభ్యర్థులు అర్హులు ఉంటే ఆ గ్రామానికి కేవలం డెబ్బై నుంచి వంద లోపు మాత్రమే అర్హుల జాబితాను పంపించి చేతులు దులుపుకున్న సందర్భం ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దీనివలన గ్రామాల్లో అర్హుల ఎవరైతే రేషన్ కార్డుకు అర్హులు ఉన్నారో వారికి గందరగోళ పరిస్థితి నెలకొంది. ఆ లిస్టులో ఎవరి పేరు ఉందో ఎవరి పేరు లేదో తెలియక ప్రతి గ్రామంలో కూడా గందరగోళ పరిస్థితి నెలకొంది. ఈ విషయంపై నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందిస్తూ, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ, రేషన్ కార్డు లిస్టులో పేరు లేనటువంటి వారు ఎవరు కూడా ఆందోళనకు గురి కావద్దు. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు జరిగే గ్రామ సభల్లో మళ్ళీ మీ రేషన్ కార్డు కోసం ఒక తెల్ల కాగితం మీద మీ యొక్క డీటెయిల్స్ రాసి దరఖాస్తు చేసుకోవచ్చు. దాని తర్వాత కూడా ఎంపీడీఓ ఆఫీస్లో మీ యొక్క దరఖాస్తు చేసుకొని ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఆల్రెడీ గత పదకొండు సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడుతున్న విషయం, పేదలు చాలా వరకు ఇబ్బంది పడుతున్న విషయం తెలిసింది. అయితే ఇప్పటికే ప్రభుత్వాల దగ్గర రేషన్ కార్డు అర్హుల యొక్క జాబితా ప్రభుత్వాల దగ్గర ఉన్నది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండుసార్లు అప్లై చేసుకున్నారు. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు రేషన్ కార్డు లేని వాళ్ళు. అన్నిటికీ అంటే ఆరు గ్యారంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు గ్యారంటీలకు కలిపి ఒకే ఒక అప్లికేషన్ మీద ఫారం నింపు అని చెప్పి ప్రజాపాలనలో ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా దరఖాస్తు చేయడం జరిగింది ఈ రేషన్ కార్డు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మళ్ళీ దాని తర్వాత ఈ నెల రోజుల కింద జరిగినటువంటి బీసీ కులగణనలో కూడా రేషన్ కార్డు అర్హుల యొక్క జాబితాను తీసుకోవడం జరిగింది. ఇలా ఎన్నిసార్లు ప్రభుత్వాల దగ్గర రేషన్ కార్డు అర్హుల యొక్క జాబితా ఉన్నప్పటికీ అరకోర లిస్టుతో జాబితాను గ్రామ పంచాయతీలకు పంపించి ప్రజలను కంగారు పెడుతూ మళ్ళీ దరఖాస్తు చేసుకోండి, ప్రతి ఒక్కరికి అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తాం మేము, ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇది నిరంతర ప్రక్రియ అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయినా కూడా ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు చేసుకొని చెప్తుంటే ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న ప్రజలకి మళ్ళీ ఎప్పుడు రావాలి రేషన్ కార్డు? మీరు ఈ నెల చివరిలో లేదా వచ్చే నెలలో రెండు గ్యారంటీలను మళ్ళీ అమలు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మరొక రెండు గ్యారంటీలను అమలు చేసేందుకు మీరు రెడీ అవుతున్నారు. ఇప్పటికే ఇన్ని సంవత్సరాలు రేషన్ కార్డు లేక ప్రజలు చాలా పథకాలు కూడా దూరమైన సందర్భం, దూరమైన విషయం మీకు తెలిసింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఊరికి డెబ్బై నుంచి ఎనభై వంద లోపు అర్హుల యొక్క జాబితాను పంపించి మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోండి, తెల్లపేపర్ మీద దరఖాస్తు చేసుకోండి అని చెప్తే వీళ్ళకి ఎప్పుడు రావాలి రేషన్ కార్డ్స్? మీరు ఒక డేటు ప్రకటించలేదు. ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న వారికి ఎప్పుడు రేషన్ కార్డ్స్ వస్తాయి అనే గందరగోళంలో ప్రజలు ఉన్నారు. కాబట్టి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేదా ముఖ్యమంత్రి గారు ఈ విషయం మీద స్పందించి గ్రామాల్లో జరుగుతున్న ఈ యొక్క గందరగోళాన్ని పరిశీలించి ఈ విషయంపై మీరు స్పష్టమైనటువంటి, అంటే ఇప్పుడు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఎప్పుడు రేషన్ కార్డ్స్ జారీ చేస్తారో ఒక డేటు చెప్పడం వలన ఇక్కడ నెలకొన్నటువంటి గందరగోళ పరిస్థితి నుంచి మీరు బయటపడే మార్గం ఉంది. అట్లనే ఇప్పుడు పట్టణాల్లో మొన్ననే సంక్రాంతి పండుగకు పది రోజులు ఉద్యోగులు కావచ్చు, కూలీ చేసుకునేటోళ్ళు కావచ్చు, పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ పట్టణాల్లో రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవడానికి ఎక్కడా కూడా ఆ ప్లేస్ ఎక్కడా అనేది కూడా తెలియదు, ఎక్కడా లేదు సిటీల్లో. ఇప్పుడు ఇక్కడ ఊర్లలో పెడుతున్న ఈ రోజు నుంచి మీరు ఇరవై ఆరు వరకు పెడుతున్న గ్రామ సభలకి వారు మళ్ళీ పట్టణాల నుంచి పరుగు పరుగున ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మళ్ళీ ప్రజలందరూ కూడా ఉన్న పనులు వదిలిపెట్టుకొని గ్రామ పంచాయతీల చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చింది. దయచేసి ఇప్పటికైనా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ దగ్గర ఆల్రెడీ డేటా ఉన్నది, ప్రభుత్వాల దగ్గర రేషన్ కార్డుకు అర్హులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి డేటా మొత్తం మీ దగ్గర ఉన్నది. దాని ప్రకారం అర్హులందరికీ కూడా వెంటనే రేషన్ కార్డులు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.